Hi friends, good afternoon. చూడండి, దీనికి ఈ చెట్టుకి బాగా పువ్వులు వచ్చాయి, మొగ్గలను మస్తు కాస్తున్నాయి, మస్తు పూస్తున్నాయి పువ్వులు చాలా బాగా. ఇది ఆల్రెడీ దీని కొమ్మ ఇంకొకటి వేరే దగ్గర పెట్టి చూడండి, ఆ మొక్క ఆ చెట్టుది కొమ్మ పెడితే ఇది కూడా పువ్వులు వచ్చాయి చూడండి చక్కగా. ఇది చాలా తొందరగా లేసిపోయింది. ఇంకొక 4 కొమ్మలు అంట్లు కట్టి వేరే వాళ్ళకి కూడా ఇచ్చాను. ఇది చాలా తొందరగా లేస్తుంది, కానీ చెట్టు నిండా పువ్వులు పూస్తుంది అనమాట. చూడండి ఎంత నిండుగా ఉన్నాయో చెట్టు నిండా. బంతి పువ్వులు విత్తనాలు వేసాను, మళ్ళీ చెట్టుకి ఎండిపోయిన పువ్వు వేస్తే చూడండి మళ్ళీ వచ్చాయి. ఇంకోటి కూడా వచ్చింది, దీని చెట్టు నిండా వస్తున్నాయి. ఇదిగోండి బంతి కాస్తున్నాయి మళ్ళీ. ఇదిగోండి ఈ చెట్టుకు కూడా బాగానే వస్తున్నాయి పువ్వులు ఇప్పుడు. ఇక ఇదొక కలర్ వస్తుంది ఈ బంతి కూడాను. ఇందాకే అరటికాయ కర్రీ చేశాను ఫ్రెండ్స్, అది తొక్కలు వేసాను అనమాట, దీనికి ఇచ్చాను. చూసారా, అప్పుడే ఎండాకాలం గాలిపు వచ్చేసింది. నేను దానిమ్మ మొగ్గలు వచ్చాయని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఈ గాలిపికి చూడండి బ్లాక్గా అయిపోయి ఇలా అయిపోయి దానిమ్మ మొగ్గలన్నీ వేడి గాల్పు వస్తుంది, ఎండలకి అలా అవుతున్నాయి అన్నమాట. చాలా కష్టంగా ఉంది, ఈ మంత్ అంతా అలాగే ఉంటుంది. ఇంకా వర్షాలు పడితే అప్పుడు మంచిగా వస్తాయేమో. జామ చెట్లు 2 రకాలు వచ్చాయి ఫ్రెండ్స్, ఒకటి బ్లాక్, ఒకటి గ్రీను, కానీ పెద్దగా అవుతున్నాయి. అవి చూడండి మొన్న మొన్న వేసినట్టుంది, అసలు సీడ్స్ పడి వచ్చాయన్నమాట. చాలా నీట్గా వస్తున్నాయి ఇవి. ఈ పువ్వుల చెట్టు అయితే 3 చూడండి, చెట్టు నిండా పువ్వులు ఎంత నీట్గా వస్తున్నాయో. ఆహా, ఏం విరక్కాసాయో పువ్వులు. చూసారా రెడ్డ తోటకూర మళ్ళీ సీడ్ పడి వచ్చింది. సీడ్స్ లేవు అనుకున్నాను, అన్నీ అయిపోయి ఈ ఒక చెట్లు వేసింది. ఇక్కడ ఒకటి, ఇంకొకటి, ఇదిగో ఇదొకటి. ఇదైతే చాలా హైట్ అయిపోయింది, దీనికి సీడ్స్ వచ్చాయి, అప్పుడు వేసుకోవచ్చు. మొన్నే పెట్టాను ఫ్రెండ్స్ విత్తనాలు, అప్పుడే వచ్చాయి బెండ మొక్కలు మళ్ళీ రీసెంట్గాన. అంటే ఇప్పుడు మొన్న ఎన్నో తారీఖు నుంచో కానీ 5th నుంచో 4th నుంచో మళ్ళీ 28th వరకు మొక్కలు సీడ్స్ పెట్టుకోకూడదట, తర్వాత మట్టి త్రవ్వకూడదన్నారు, మంచి రోజులు కాదట. 28th వరకు అలా తవ్వకూడదంట, సీడ్స్ కూడా పెట్టకూడదన్నారు. ఏదో నడుస్తుందంట ఇప్పుడు, ఏదో టైము మంచి రోజులు కాదన్నారని నేను మొక్కలు త్రవ్వడాలు సీడ్స్ పెట్టడాలు చేయట్లేదు. ఇగో పచ్చిమిర్చి చూడండి మళ్ళీ వచ్చి అందుకనే వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. అలా మొక్కలు చూపించడమే తప్ప. చిన్న మొక్కలు వేసాను ఫ్రెండ్స్, వంగ మొక్కలు చూడండి అప్పుడే పెద్దవైపోయి అందరూ ఒకటి. ఇదిగో ఇది కూడా మొన్ననే వేసాను అప్పుడే. ఇక దీనికి కూడా ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా రోజు వాటర్ ఇవ్వకపోయినా పుదీనా అంతా ఎండిపోయింది ఫ్రెండ్స్. ఇందులో ఉంది, ఈ కుండీలో ఉంది, చాలా గాల్పు వచ్చేస్తుంది. ఇది లైట్ పింక్ మందారమో లేకపోతే వైటో తెలియట్లేదు ఫ్రెండ్స్. చూడడానికి మాత్రం బాగా వచ్చింది కొమ్మ పెడితే చక్కగా. ఇవి జినియా ప్లాంట్స్ వచ్చాయి ఫ్రెండ్స్, కానీ ఇక చూడండి చిన్నవి సీడ్స్ వేస్తే వచ్చాయి. కానీ ఇవి పిచ్చుకలు తినేస్తాను భయానికి ఇట్లా బ్లాక్ది ఇలా పెట్టుకోవాల్సి వస్తుంది నేను. ఎందుకంటే పిచ్చుకలు అస్సలు ఉంచట్లేదు ఫ్రెండ్స్, ఏ సీడ్స్ అయినా సరే తినేస్తున్నాయి. ఈ గాల్పులకి మొక్కలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే గాల్పు వల్ల మొక్కలు నల్లగా మాడిపోయి అదో రకంగా అయిపోతాయి అన్నమాట. అందుకే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలా. 1 మంత్ వరకు, 1.5 మంత్ వరకు జాగ్రత్తగా చూసుకోవాలి మొక్కల్ని. చూసారా మల్లె పువ్వులు 2 పూసాయి, మంచి స్మెల్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో మల్లె పువ్వులు.